నాది మాదారం గ్రామం మండలం నావపేట్ వికారాబాద్ జిల్లా నా పేరు కావలి నర్సింహులు మా తండ్రి పేరు క్రిష్టయ్య మాది మాదారం గ్రామం నందు ఇరవై ఆరు సర్వే నంబరు భూమిది నాది నా యొక్క సొంత భూమిని నేను నవపేట రవి పేరు మీద లక్ష రూపాయలకు కుదువ ఉంచి పైసలు తీసుకొని మళ్ళీ ఆయన టైంకు ఆయన పైసలు ఆయన కట్టేసి మల్లయ్య పేరు మీద నుంచి ఆయనకు ఇంకా పైసలు అవసరం ఉండి మల్లయ్య దగ్గర పెట్టి తీసుకున్నాను మల్లయ్య టైం అయిపోయాక కూడా మల్లయ్య నాకు రిజిస్ట్రేషన్ నాది నాకు చేసి ఇచ్చాడు మా అక్క మా పెద్దనాయన కూతురు అయిన మా వరమ్మ కావాలి వరమ్మ వైఫ్ తులజారాం వీళ్ళిద్దరూ కలిసి నాకు అప్పిచ్చారు ఏడు లక్షలకు మూడు లెక్క మెత్తి ఇచ్చి నన్ను ఇప్పుడు తిరిగి నేను కొనుక్కున్నా అంటానని మోసం చేస్తున్నారు గుడిజాడ మల్లయ్య పేరు నుంచి నేను కొనుక్కున్నా నువ్వు నన్ను ఏం చేయలేవు నీది కాదు అంటానని నన్ను బెదిరిస్తున్నారు ఇది అడిగితే ఒప్పంద పత్రం కూడా రాసుకున్నారు అది రాసుకొని ఆ పేపర్ నాకు ఇవ్వకుండా తీసుకొని వాళ్ళ దగ్గరనే పెట్టుకొని నా మీద తిరగబడుతున్నారు ఈ న్యాయం చేయాలని కోరుతున్నాను నేను మా యొక్క నాకు అన్యాయం చేస్తున్నది నాకు చనిపోతే కూడా నాకు బొంద పెట్టడానికి కూడా జాగలేదు నాకు ఉన్నదే ఆరు గుంటల భూమి నాకు న్యాయం చేయగలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను